ఈ వీడియో కల్పితం మాత్రమే, ఎవరినీ ఉద్దేశించి చెప్పబడింది కాదు. ఈ వీడియోలోని విషయాలు ఎవరి మనోభావాలను దెబ్బతీయాలనే ఉద్దేశంతో రూపొందించబడలేదు. ఇక కథలోకి వెళ్దాం. నా పేరు ప్రశాంత్. నా బీటెక్ రోజుల్లో నేను స్నేహితులతో కలిసి ఒక గదిని అద్దెకు తీసుకుని ఉండేవాణ్ణి. మా గది సమీపంలో ఒక చిన్న కిరాణా షాపుండేది. అక్కడనుండే మాకు కావాల్సిన సరుకులు తెచ్చుకునేవాళ్లం. ప్రతి సాయంత్రం ఆ షాప్ దగ్గర కూర్చొని స్ట్రీట్ లైట్ల మెరుపులో స్నేహితులతో కబుర్లు చెప్పుకుంటూ సమయం గడిపేవాళ్లం. ఆ షాప్ యజమాని అవంతిక అపురూపమైన అందంతో సుమారు ఇరవై తొమ్మిది ఏళ్ల వయసులో ఉండే ఆమె ఒక సౌమ్యమైన గాలిలా ఉండేది. ఆమె కళ్లలో చెప్పలేని కథలు మెరిసేవి. కాని ఆమెతో ఎవరూ సరదాగా మాట్లాడేవారు కాదు. ఎందుకంటే ఆమె భర్త రౌడీ. ఆ పేరు చుట్టూ ఉన్నవాళ్లను దూరంగా ఉంచేది. ఆమెను మొదటిసారి చూసినప్పుడు నా గుండె ఒక్కసారిగా ఆగిపోయినట్టు అనిపించింది. ఆమె అందం నన్ను కట్టిపడేసింది. కాని ఆమెతో సన్నిహితంగా ఎలా మాట్లాడాలో నాకు తెలియలేదు. ఆరు నెలలపాటు ఆ అవకాశం కోసం ఎదురుచూస్తూ, ఆమెవైపు దొంగచూపులు చూస్తూ కలలు కన్నాను. ఒకరోజు అవకాశం గొడవ రూపంలో వచ్చింది. కొంతమందితో నాకు గొడవ జరిగింది. మరి ఆమె భర్త రౌడీ కాబట్టి అతని సహాయం కోసం ఉదయాన్నే వాళ్ల ఇంటికి వెళ్ళాను. అప్పటికే ఆమెతో కొంత పరిచయముంది, కాని అంత లోతుగా కాదు. నేను అతనితో గొడవ వివరాలు చెప్పాను. అతను అన్నీ విని, సరే సెటిల్ చేద్దాం, కాసేపు వేచి ఉండు అని స్నానానికి వెళ్ళాడు. అప్పుడు అవంతిక ఒక కప్పు ఆవిరైన కాఫీ తీసుకొచ్చి నాకిచ్చింది. నేను కుర్చీలో కూర్చుని ఉండగా వాళ్ల పెంపుడు కుక్క బయటకు పరిగెత్తబోయేది. దాన్ని పట్టుకోవడానికి లాగినప్పుడు ఆ హడావిడిలో కాఫీ నా తొడలపై చింది. అయ్యో అంటూ ఆమె వంగి దాన్ని తొడవడానికి ప్రయత్నించింది. ఆ క్షణంలో ఆమె సమీపంలో ఉండటం, ఆమె అందాలు నా కళ్లముందు మెరిశాయి. నా గుండె వేగంగా కొట్టుకుంది. ఆమె నా చూపును గమనించి సిగ్గుతో మునిగిపోతూ తన చీరపైట సరిచేసుకుని లోపలికి వెళ్ళిపోయింది. ఇంతలో ఆమె భర్త స్నానం ముగించి వచ్చి నా పరిస్థితి చూసి నవ్వుతూ, అవంతిక, ఈ అబ్బాయికి నా టవల్ లుంగీ ఇవ్వు అని చెప్పాడు. అదే సమయంలో అతనికి ఒక అత్యవసర కాల్ వచ్చి హడావిడిగా బయటకు వెళ్ళిపోయాడు. అవంతిక ఒక టవల్ లుంగీ తీసుకొచ్చి ముసిముసిగా నవ్వుతూ ఒక చెయ్యి నడుంపై పెట్టుకుని నాకు కొద్ది దూరంలో నిలబడింది. ఆ క్షణంలో ఆమె నడుము మడతలు, ఆమె చీరలో కనిపించే సౌందర్యం నన్ను తడిమేశాయి. నా ఒల్లంతా తిమ్మిరి మొదలైంది. ఆమె చేతిలోని టవల్ తీసుకుని బాత్రూంలోకి వెళ్ళి నా బట్టలు ఉతకడం మొదలుపెట్టాను. అప్పుడామె బాత్రూం దగ్గరకు వచ్చి, అయ్యో, మగాళ్లు బట్టలు ఉతకడం ఏంటి, అక్కడ వదిలేసి బయటకురా అంది. నేను నవ్వుతూ, నాకేమైనా మీలాంటి అందమైన భార్య ఉందా బట్టలు ఉతకడం నాకు అలవాటే అన్నాను. సరే, కనీసం బట్టలు ఆరేస్తాను, ఇవ్వు అంటూ ఆమె నా బట్టలు తీసుకుని నవ్వుతూ డాబా మీదకు వెళ్ళింది. ఆ రోజు నుండి ప్రతి ఉదయం ఆమె ఇంటికి వెళ్లడం నా అలవాటైపోయింది. ఎవరైనా అడిగితే గొడవ గురించి మాట్లాడడానికి అని చెప్పేవాణ్ణి. కాని నా మనసులో ఆలోచన వేరు. ఆమె నాతో మాట్లాడుతూ బయట సర్దుకోవడం, కొంటిగా నవ్వడం, చెడు అలవాట్లు మానుకో అని చమత్కారంగా అనడం, ఇవన్నీ నన్ను పిచ్చెక్కించేవి. ఆమె సరదాగా మాట్లాడేది, కాని అంతకు మించి అవకాశం ఇచ్చేది కాదు. ఒకరోజు ఉదయం షాప్ దగ్గరకు వెళితే షాపు మూసి ఉంది. ఊరికి వెళ్ళిందేమో అనుకుని రూంకి తిరిగి వచ్చాను. మధ్యాహ్నం పదకొండు గంటలకు మార్కెట్కు వెళ్దామని బయటకు వచ్చాను. షాప్ ఇంకా మూసే ఉంది. కాని డాబా మీద ఆమె బట్టలు ఆరేస్తూ కనిపించింది. నా గుండెలో ఒక్కసారిగా సంతోషం పొంగొచ్చింది. ఆమెతో మాట్లాడాలని ఇంటికి వెళ్ళాను. ఆమె భర్త గాఢనిద్రలో ఉన్నాడు. ఆమె స్నానం చేసి నైటీ కోసం నన్ను పిలిచింది. నేను బెడ్రూం నుండి ఒక పలుచని లైట్ గ్రీన్ నైటీ తీసుకుని డోర్ దగ్గర వేసి ఎదురుచూస్తున్నాను. తడి ఒంటితో నైటీ వేసుకున్న ఆమె, ఆ నైటీ ఆమె శరీరానికి అతుక్కుని ఆమె అందాలను మరింత ఆకర్షణీయంగా చేసింది. ఆమె బెడ్షీట్ సరిచేయడానికి వంగినప్పుడు ఆ క్షణంలో నా ఆత్మవిశ్వాసం ఆగలేక వెనకనుండి ఆమె నడుమును పట్టుకున్నాను. ఆమె ఒక్కసారిగా నా వైపు తిరిగి నా పెదవులను తన పెదవులతో ముద్దాడింది. నేను ఆమెను గట్టిగా కౌగిలించుకున్నాను. ఆమె కూడా నన్ను ఆలింగనం చేసుకుంది. కాని ఇప్పుడు వద్దు, అతను లేస్తే ఇబ్బంది అవుతుంది అని చెప్పింది. నేను నా రూంకి వచ్చేశాను. ఆ రాత్రి నిద్రపట్టలేదు. ఆమె మాటలు, ఆ క్షణాలు నా మనసులో తిరిగాయి. మరుసటి రోజు ఉదయం ఆమె ఇంటికి వెళ్ళాను. ఆమె భర్త గదిలో పేపర్ చదువుతూ ఉన్నాడు. కూర్చో అవంతికా, కాఫీ తీసుకురా అన్నాడు. ఆమె స్నానం చేసి పూజ చేస్తూ కనిపించింది. కాఫీ ఇస్తూ, ఏంటి బట్టల కోసం వచ్చావా? మధ్యాహ్నం వచ్చి తీసుకెళ్ళు అంటూ కన్నుకొట్టింది. నాకు అర్థమయింది, మధ్యాహ్నం రమ్మని సైగ చేస్తోంది. ఆమె వెనక నిలబడి పైట జరికి ముసిముసి నవ్వులతో నన్ను ఆకర్షించింది. ఆమె భర్త బాత్రూంకి వెళ్ళగానే నేను ఆమెను దగ్గరకు లాక్కుని ముద్దు పెట్టబోయాను. కాని ఆమె ప్లీజ్ ఇప్పుడు వద్దు, మధ్యాహ్నం రా, నీ ఇష్టం అంటూ నన్ను దూరం నెట్టింది. నాకు కోపం వచ్చి, నీకు నామీద జాలిలేదా అన్నాను. ఆమె నవ్వుతూ, తొందరపడకు, కొంచెం ఓపిక పట్టు, మధ్యాహ్నం రా అంటూ లోపలికి వెళ్ళిపోయింది. మధ్యాహ్నం వరకు వేచి ఉండలేక ఒక ఆలోచన వచ్చింది. స్నానం చేసి మార్కెట్కు వెళ్లి ఒక కేజీ స్వీట్స్, మల్లెపూలు కొని ఆమె షాప్కి చేరాను. ఎవరూ చూడకుండా ఆమెకు అవి ఇచ్చాను. ఆమె పూలు పెట్టుకుని నా పక్కన స్టూల్ మీద కూర్చుంది. ఆమె జడలో మల్లెపూలు, ఆమె సమీపంలో ఉండటం నా గుండె వేగంగా కొట్టుకుంది.
ఆమె చేతిని పట్టుకుని మెల్లగా రుద్దుతూ, కొంచెం కరుణించవచ్చు కదా అన్నాను. ఆమె నవ్వుతూ, మధ్యాహ్నం రానీ కోరిక తీరుస్తాను అంది. కాని నేను ఆగలేక, ఇప్పుడే షాప్ మూసి ఇంటికిరా అంటూ తాళం తీసుకుని వాళ్ల ఇంట్లోకి వెళ్లాను. ఆమె షాప్ షట్టర్ మూస్తూ లోపలికి వచ్చింది. నేను బెడ్రూంలో తలుపుచాటున ఉండి ఆమె రాగానే వెనకనుండి కౌగిలించుకున్నాను. ఆ రెండు గంటలు స్వర్గంలా అనిపించాయి. తర్వాత నిద్రలోకి జారుకున్నాను. సాయంత్రం ఆరు గంటలకు మెలకువచ్చి చూస్తే ఆమె సోఫాలో కూర్చుని ఏడుస్తోంది. ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాను. నేను పిల్లల కోసం తప్పు చేశాను, కాని కోరికతో చెయ్యలేదు అంది. నేను ఆమె పక్కన కూర్చుని సముదాయించబోతే, ఇక చాలు వెళ్ళు అని చెప్పింది. ఆమె మాటలు విని నాకు బాధ కలిగింది. ఆమె పిల్లల కోసం ఈ నిర్ణయం తీసుకుందనే అర్థమై ఆమె పట్ల ఒక గౌరవం కలిగింది. ఆమెకు వీడ్కోలు చెప్పి నా రూంకి వచ్చేశాను. మరుసటి రోజు మనసు బాగాలేక కాలేజీకి వెళ్లలేదు. ఇంతలో ఆమె నుండి మెసేజ్ వచ్చింది, మధ్యాహ్నం ఇంటికిరా, నీతో మాట్లాడాలి అని. కంగారుగా ఆమె ఇంటికి వెళ్లాను. తలుపు తెరిచిన ఆమెను చూసి మతిపోయింది. తెల్లని చీర, లైట్ గ్రీన్ బ్లౌజ్, జడలో మల్లెపూలు. ఆమె నవ్వుతో నన్ను ఆహ్వానించింది. లోపల కూర్చోమని వంటింట్లోకి వెళ్లి స్వీట్స్ తెచ్చింది. ఎందుకు రమ్మన్నావు అని అడిగితే, ముందు తిను, నీకు స్వీట్స్ కోసమే వచ్చినట్టు ఉన్నావు అంటూ నవ్వింది. నేను ఆశ్చర్యంగా, నీవు తెచ్చావు కదా అన్నాను. మరి నాకోసం వచ్చి ఉంటే ఇప్పటికే లోపలికి తీసుకెళ్లి ఉండేవాడివి కదా అంటూ నవ్వింది. నేను అమాంతం ఆమెను ఎత్తుకుని బెడ్రూంలోకి తీసుకెళ్లాను. రెండు గంటలు తరువాత ఒకరినొకరు ఆలింగనం చేసుకుని నిద్రలోకి జారుకున్నాం. ఐదు గంటలకు ఆమె నన్ను లేపింది. మా ఆయన ఇప్పుడు వస్తాడు, మూవీ టికెట్స్ తెచ్చాడు అంది. నేను హడావిడిగా ఫ్రెష్ అయి బయటకు వచ్చాను. ఆమె చీర మార్చుకుంటూ ఉండగా నేను మళ్లీ ఆమెను కౌగిలించుకున్నాను. మా ఆయన చూస్తే నీవు నన్ను రేప్ చేస్తున్నావని చెప్తాను అంటూ నవ్వింది. నేను నవ్వుతూ బయటకు వచ్చాను. అప్పుడే ఆమె భర్త ఎదురొచ్చాడు. ఏంటి ప్రశాంత్ ఈ టైంలో అన్నాడు. నేను కొత్త మూవీ టికెట్స్ కోసం వచ్చాను, మేడం డోర్ తెరవలేదు అని చెప్పాను. అతను నవ్వుతూ, మేమూ అదే మూవీకి వెళ్తున్నాం, టికెట్స్ తీసుకో అన్నాడు. నెల రోజులు గడిచింది. వీలైనప్పుడల్లా మేము కలుసుకునేవాళ్లం. ఒక సాయంత్రం ఆమె నాకు ఫోన్ చేసి అర్జెంటుగా ఇంటికిరా అని చెప్పింది. నేను కంగారుగా వెళ్లాను. తలుపు తెరిచి నన్ను కౌగిలించుకుని ముద్దులతో ముంచెత్తింది. ఏమయింది అని అడిగితే, ఉదయం హాస్పిటల్కి వెళ్లాం, ప్రెగ్నెంట్ కన్ఫామ్ అయ్యింది అంటూ ఏడ్చింది. ఆమె సంతోషం చూసి నా కళ్లలో కూడా నీళ్లు తిరిగాయి. కాని మీ ఆయనకు అనుమానం రాలేదా అని అడిగాను. ఆమె నవ్వుతూ, నేను పిచ్చిదాన్ని కాదు, డాక్టర్తో నాటకార్నించాను, అతని వల్లే అని అతను సంబరపడుతున్నాడు అంది. మరుసటి రోజు ఆమె ఫోన్ స్విచ్ ఆఫ్. షాప్, ఇల్లు అన్నీ మూసి ఉన్నాయి. ఆమె భర్తకు ఫోన్ చేస్తే, అవంతిక ప్రెగ్నెంట్, బెడ్ రెస్ట్ కోసం అమ్మగారింటికి వెళ్ళింది అన్నాడు. తర్వాత ఎన్నిసార్లు ట్రై చేసినా ఆమె ఫోన్ కలవలేదు. డెలివరీ తర్వాత వస్తుందనుకున్నా, కాని ఆమె రాలేదు. ఇప్పుడు నా వయసు యాభై ఏళ్లు. ఆమెను మళ్లీ చూడలేదు. కాని ఆమె మాటలు, ఆ క్షణాలు, నేను కోరికతో చేయలేదు అన్న ఆమె వాక్యం ఇప్పటికీ నా మనసులో మెదులుతోంది.